ఖమ్మం ప్రజలు మరియు పరిసర ప్రాంత తెలంగాణ ప్రజలకు ఇన్నోవా రెండు వేల పన్నెండు top end model alloy wheel silver colour alloy wheel చూసుకోండి ఎట్లా ఉంది బండి చూడండి. బండి సూపర్ కండిషన్ ఉందండి. బండి ఇది అమ్మటానికి ఉందండి. దీని ధర వచ్చేసి అక్షరాల ఓనర్ వచ్చేసి ఆరు లక్షలు చెప్తున్నారు. లోపల కూడా చూసుకోండి, అసలు ఎంత చాలా పై పైగా ఉన్నది చూడండి లోపల. ఆ power windows, power steering, controlling power A C, బండి కూడా సూపర్ కండిషన్ చూడండి లోపల. ఇదిగోండి మధ్య సీట్ కూడా ఫుల్ సీట్ కూడా పెట్టామండి. ఎందుకంటే ఇది seven plus one eight seater కూర్చోవచ్చు. యాక్చువల్గా బండి చాలా super, central A C, power windows అన్నీ ఉన్నాయండి. ఇన్నోవా అలాయ్ వీల్స్ చూడండి బండి చూడండి బండి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎక్కడ కూడా నాన్ యాక్సిడెంట్ కార్ అండి ఇది. ఈ బండి కూడా చాలా సూపర్గా క్వాలిటీగా మెయింటైన్ చేశారు ఓనర్ గారు కూడా. ఇది బండి ఒక రెండు లక్షల కిలోమీటర్ మేరకు తిరిగిందండి. బండి మంచిగా ఉంది, చాలా సూపర్గా ఉంది. చిన్న ప్రాబ్లం అండి, దగ్గర రాండి సార్ మీరు. ఇక్కడ ఒక డెంటింగ్ చేయాలి, చాలా డెంటింగ్ పని ఉంది, చిన్న చిన్న పని ఎంతవరకేనండి. ఇవన్నీ అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఇలా చూడండి సార్, ఇటు నుంచి కూడా చూడండి లోపల సీట్లు కానీ రబ్బర్స్ కానీ చాలా బాగుంటుందండి. ఇది ఇన్నోవా వి వర్షన్ అండి, టాప్ ఎండ్ మోడల్. అంటే ఇన్నోవాలో వి అంటే high end model, G four కాదండి, ఇది వి వర్షన్. ఇటు నుంచి కూడా చూసుకోండి మీరు లోపల ఇన్నర్స్ ఓకేనా. చూడండి అలాయ్ వీల్స్ చూడండి, ఫ్రంట్ టైర్లు కూడా, టైర్లు మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయండి. బండి డాక్యుమెంట్స్ కూడా ఓకే ఉన్నది. సో మా సమి కార్ బజార్లో ఇది ఫర్ సేల్కి అమ్మటానికి పెట్టారండి ఖమ్మం. దయచేసి దీన్ని గమనించి తెలంగాణ ప్రజలు మరి భారతదేశ ప్రజలు కూడా ఇది అమ్మటానికి సేల్స్కి పెట్టారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండాలంటే ఓనర్ గారు వచ్చేసి ఆరు లక్షలు చెప్తున్నారు. బేరం ఉంది, నెగోషియబుల్ ఉంది, ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు అండి. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నమస్తే తెలంగాణ.